ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. Sri Swamy Jyothishyalayam YouTube channel ప్రేక్షకులకు నా ధన్యవాదములు. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం ఏమిటి అంటే, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నెలల వారీగా రాశి ఫలితాలను తెలుసుకుంటున్నాం. జూన్ నెల తులారాశి ఫలితాలు. వృత్తి వ్యాపార ఉద్యోగాలలో మీరు ఆశించిన ఫలితాలు వస్తాయి. రాజకీయ నాయకులకు ఇది మంచి సమయంగా చెప్పవచ్చు. మాతృవర్గం, పితృవర్గం వారి వైపు నుండి ఆశీస్సులు, అండదండలు కూడా ఉంటాయి. అన్ని రంగాల వారికి కుటుంబ వృద్ధి ఉంటుంది. వివాహం కాని వారికి వివాహం అవుతుంది. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. మీ స్నేహితులకు సహాయం చేస్తారు. తద్వారా స్నేహితులతో అనుకూలతలు పెరుగుతాయి. విదేశాల్లో నివసిస్తున్న వారు స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు. ధన సంపాదన బాగుంటుంది. అన్ని రంగాల వారు ధనాదాయాన్ని పెంచుకుంటారు. అన్ని రంగాల వారు తీర్థయాత్రలు చేస్తారు. దైవ దర్శనాలు చేస్తారు.
శ్రీ నవగ్రహ ప్రదక్షిణ చేసిన అనుకూలంగా ఉంటుంది.
సర్వే జనాః సుఖినో భవంతు.